Welcome to R5TV news. Survey number 253లోని హతీరాంజీ మఠం భూమిని ఆక్రమించుకుని Tirupati rural and urban MRO office వద్ద ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని కూడా ఆశ్రయించాలి అనుకుంటున్న పవన్ శ్యామ్ సుందర్ నాయుడు అనే వ్యక్తిపై తగు చర్యలు తీసుకోవాలని అర్థిస్తూ ఫిర్యాదు చర్యను అభ్యర్థించండి. సంబంధించి పవన్ శ్యామ్ సుందర్ నాయుడు అనే వ్యక్తి తన తండ్రి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి అతి సన్నిహితుడు అని, సీఎం బాబు బంధువులని చెప్పుకుంటూ అధికారులను సైతం బెదిరిస్తూ సర్వే నంబర్ 253లోని హతిరాంజీ మఠం భూమిని ఆక్రమించుకోవడం కాకుండా Tirupati rural and urban MRO office వద్ద ఉన్న ప్రభుత్వ భూమిని కూడా ఆక్రమించుకోవాలనే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు అక్కడ శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి గుడి ఉండడంతో ఎలాగైనా ఆ గుడిని తొలగించి ప్రభుత్వ స్థలం కూడా ఆక్రమించుకోవాలనే నీచమైన కుట్రను పన్ని అనునిత్యం గుడికి గుడి కార్యక్రమాలకు ఆటంకం కలిగిస్తున్నారు.
2016న తిరుపతి రెవెన్యూ శాఖ వారు చిన్న గుడిని నిర్మించారు. చిన్న గుడి కాస్త శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం వలన భక్తుల సహకారంతో 2023 నాటికి పూర్తి ఆలయంగా ఒక దేవస్థానంగా మారినది. 2024 మరియు 25లలో మార్చి నెలలో జరిగిన స్వామివారి బ్రహ్మోత్సవాలలో వేల మంది భక్తులు పాల్గొని అంగరంగ వైభవంగా నిర్వహించారు. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువైయున్న ఈ గుడిని ఎటువంటి ఆటంకం కలగకుండా చూడాలని, హిందువుల మనోభావాలను కాపాడాలని మిమ్ములను ప్రార్థిస్తున్నాము. పవన్ శ్యామ్ సుందర్ నాయుడు వలన గుడికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా తను అక్రమంగా ఆక్రమించిన సర్వే నెంబర్ 2053లోని హతిరాంజీ మఠం భూమిని తిరిగి మఠంకి అప్పచెప్పాలని అభ్యర్థిస్తున్నాను అని సనాతన ధర్మ పరిరక్షక సమితి అధ్యక్షులు చీనేపల్లి కిరణ్ కుమార్ ఒక ప్రకటనలో తెలియజేశారు. ఈ కార్యక్రమంలో శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం సభ్యులు లక్ష్మీపతిరాజు, శివ, రాము, సుబ్బరామయ్య, మూర్తి, జయరాం, చంద్రబాబు నాయుడులు ఆర్జీ ఇచ్చారు.
పెరిగిపోతున్నారు. ముఖ్యంగా ఆలయాలకు సంబంధించినటువంటి భూముల మీద కన్నేసి విచ్చలవిడిగా ఆలయ స్థలాల్ని కబ్జా చేయడం కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. పవన్ అనే వ్యక్తి వాళ్ళ తండ్రి గారు అయినటువంటి శ్యామ్ సుందర్ నాయుడు అనే అతని పేరు చెప్పుకుంటూ వారి తండ్రి గారు చంద్రబాబు నాయుడు, మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు క్లాస్మేట్ అని చెప్తూ అధికారులు కూడా బెదిరిస్తూ బెంబేలు ఎత్తిస్తూ ఆ భూమి కబ్జాల కోసం ప్రయత్నం చేస్తున్నాడు. ఆల్రెడీ 253 సర్వే నెంబర్లో హతీరాంజీ మఠానికి చెందినటువంటి భూమిని కబ్జా చేసుకుని కూర్చొని దాన్ని ఆనుకొని ఉన్నటువంటి ప్రభుత్వ భూమి ఏదైతే ఉంది, మన MR office, urban rural office ఎక్కడైతే ఉందో దాని పక్క దాన్ని ఆనుకొని ఉన్నటువంటి ప్రభుత్వ భూమి, అందులో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి ఏదైతే ఉందో ఆ గుడిని, ఆ భూమిని కబ్జా చేయడం కోసం ప్రయత్నాలు చేస్తూ అధికారులను బెదిరిస్తున్నాడు గుడిని ఖాళీ చేయించాలని. అయ్యా, నేను గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని వేడుకుంటున్నా, అయ్యా మీ పేరు చెప్పి మీ బంధువులు అంటూ మీ స్నేహితులు వాళ్ళ కుమారులు అంటూ ఈ విధంగా చేస్తున్నారు.
దయచేసి ఈ అక్రమాల మీద, ఈ దౌర్జన్యాల మీద మీరు అధికారులకు సరైన సూచన ఇవ్వాలని, ఖచ్చితంగా ఇలాంటి వారిని తరిమి కొట్టాలని, అతను ఆల్రెడీ కబ్జా చేసినటువంటి 253 సర్వే నెంబర్లో హతిరాంజీ మఠం దాన్ని కూడా తిరిగి స్వాధీనం చేసుకోవాలని గౌరవనీయులైన కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేయడం కోసం ఇక్కడికి మేము ఈరోజు గ్రీవెన్స్ డే రోజున ఇక్కడికి వచ్చేసాం. దయచేసి కలెక్టర్ గారు కూడా వేడుకుంటున్నాయా, ఎంతో మంది ఈ విధంగా అధికారుల పేర్లు, నాయకుల పేర్లు చెప్పుకొని అధికారులు బెదిరిస్తున్నారు. వీరిని ఒక దృష్టిలో పెట్టుకొని ఇలాంటి వారికి కఠినమైన శిక్షలు వేయిస్తూ ప్రభుత్వ భూమిని, అలాగే మన దైవమైనటువంటి కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క భూమిని, మఠం భూములు కూడా కాపాడాలని మేము ప్రాధేయపడుతున్నాం.